కాదు బాబు ఊరు ఊరు వర్షంలో కటికి చీకట్లో ఒంటరిగా ఎందుకు వెళ్ళడం ఎవరు నేను తోడు తీసుకెళ్లి ఉండొచ్చు కదా అది కాదు బ్రదర్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి చెప్ప పెట్టుకుంటే వెళ్ళిపోయావు తోడు రమ్మంటే నేను వచ్చేవాడి దాని అదృష్టం బాగుంది కాబట్టి సరిపోయింది అది జరగకూడదు ఏదైనా జరుగుంటే చూడండి గతంలో నేను పొరపాటున మాటలేవి మనసులో పెట్టుకోవద్దని చెప్పండి ఆయనకి నా మీద కోపం ఉంటే నన్ను శిక్షించమనండి అంతేగాని అభన్ శుభం తెలియని నా బిడ్డ మీద కచ్చ సాధించని చెప్పండి అది కంట తడి పెడితే రాత్రి అంతా దాని కంటి మీద కునికే లేదు ఒక్క మెదుకు నోట్లో పెట్టుకుంటే ఒట్టు ఏ చిన్న సరే మీరేనేమో అనుకోని బయటికి తిరుగుతూనే ఉంది బాబు అవును చిన్నా రాత్రి పిన్ని వర్షంలో తడుస్తూ దేవుడికి దన్నం పెట్టుకుంటుంటే నాకే ఏడుపు వచ్చింది నన్ను క్షమించా నిజంగా నీకు వెళ్ళిపోదాని నిర్ణయించుకుని నీకు ఫోన్ చేశాను అప్పుడే వెళ్ళిపోయిన ఎవరికీ గొడవ ఉండేది కాదు కానీ ఇక్కడ గడిపిన కొన్నాళ్ళలో ఏర్పడిన తీపి అనుబంధాల జ్ఞాపకాలు నన్ను కాదని వాటిని తీసుకుని వెళ్ళటం అంత తేలికనిపించలేదు నాతో సహకరించలేదు చివరికి నా మనసును డ్రాయ్ చేసుకుని బలవంతంగా బయలుదేరాను కానీ ఎవరు పుట్టారో ఎందుకు పుట్టారో కను నుంచి తల మీద బలంగా కుట్టారు ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు కళ్ళు తెరిచేసరికి నేను ఇంట్లో ఉన్నాను ఏదేమైనా తప్పు నాదే నేను అనవసరంగా ఏడిపించాను రాత్రంతా నువ్వు నా గురించి బాధపడుతున్నట్టు మీ వాళ్ళని నమ్మించడానికి ండి కూడా మానేసి ఏడ్చినట్టు నటించాం వెళ్ళిపోతే నన్ను నేను తిరిగి వచ్చినందుకు ఇప్పుడు నిజంగానే ఏడుస్తున్నాం నా వల్ల నీ కలిగిన ఇబ్బందికి నన్ను క్షమించమా ఇది నేను కావాలని చేసింది కాదు నన్ను నమ్ము ఈసారి తప్పకుండా వెళ్ళిపోతాను ఇక రాను కష్టపడి నటించాల్సిన అవసరం మళ్ళీ నీకు రాని ఉన్నాం కాదు ఇప్పుడు ఏడుస్తున్నది అబద్ధం కాదు అప్పుడు ఇప్పుడు ఏడ్చింది నీ కోసమే నువ్వు తిరిగి రావాలని అసలు మనం ఎందుకు కలుసుకున్నాం ఎందుకు ఇక్కడికి వచ్చాం నువ్వు వెళ్ళిపోతావని నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఎందుకు విలవిల్లాడిపోయాను తల మీద దెబ్బతో నిన్ను చూసినప్పుడు ఎందుకు తట్టుకోలేకపోయాను అసలు నాకేం అర్థం కావడం లేదు నా ఏడుపునట కాదు నీతో రాజీ అమ్మగారు ప్రోగ్రాం ఎలా జరిగిందమ్మా బాగానే జరిగింది నువ్వు వెళ్ళి నాకు వచ్చిన లెటర్స్ పట్టుకురా లెటర్లు ఏమీ రాలేదమ్మా ఇవ్వాలి కదే నేను